ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. జూన్ 1వ తారీఖు వరకు అరవింద్ కేజ్రీవాల్కు సుప్రీంకోర్టు ఇంటీరియం బెయిల్ అంటే మధ్యంతర బెయిలు జారీ చేసింది. జూన్ 2వ తారీఖు అంటే పార్లమెంటు ఎన్నికల 7వ దశ పోలింగ్ ముగిసిన పక్క రోజు ఉదయం arvind kejriwal జైలులో లొంగిపోవాల్సి ఉంది. దీనిపై ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టులో విచారణ జరిగినప్పుడు కూడా సుప్రీంకోర్టు బెంచి ఇదే విషయాన్ని స్పష్టంగా పేర్కొంది. తామిచ్చిన బెయిల్ కండిషన్లలో ఎటువంటి మార్పు లేదని, బెయిల్ ఉత్తర్వుల్లో కూడా ఎలాంటి మినహాయింపులు మార్పులు ఉండవని జస్టిస్ దీపాంకర్ దత్తా, సంజీవ్ ఖన్నాల ద్విసభ్య ధర్మాసనం స్పష్టం చేసింది. దీనిపై మరికొన్ని సందర్భాల్లోనూ సుప్రీంకోర్టులో జరిగిన విచారణలో, అంటే జార్ఖండ్ ముఖ్యమంత్రి కేసులోనూ ఇతరత్రా కేసుల్లోనూ దీనిపై జరిపిన విచారణలో కూడా సుప్రీంకోర్టు ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. అయితే ఈ కేసులో తనకు పలు ఆరోగ్య సమస్యలున్నాయని, ఆ ఆరోగ్య సమస్యలు నిర్ధారించేందుకు పరీక్షలు చేయించుకొని చికిత్స తీసుకోవాల్సి ఉందని, అందుకోసం ఇప్పుడు జారీ చేసిన మధ్యంతర బెయిల్ను మరో 7 రోజుల పాటు పొడిగించాలని arvind kejriwal సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. arvind kejriwal ఆరోగ్యం, ముఖ్యంగా డయాబెటీస్కు సంబంధించి ఇదివరకే సుప్రీంకోర్టులో కూడా చర్చ జరిగింది. ఆ సమయంలో arvind kejriwal లేవనెత్తిన పలు అంశాలు, చేసిన విమర్శలు, తనకు చికిత్స అందడం లేదని, తన వ్యక్తిగత వైద్యుడిని కలవనీయడం లేదని, ఇంటి నుండి ఆహారాన్ని తీసుకురానియడం లేదని, ఇలా ఎన్నో అంశాలపై కింద కోర్టు నుండి సుప్రీంకోర్టు వరకు పలు సందర్భాల్లో విచారణ జరిగింది. ఆ విచారణలపై సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు ఇస్తూ All India Institute of Medical సైన్సెస్కు చెందిన వైద్యుల బోర్డు పర్యవేక్షణలో కేజ్రీవాల్ మందులు తీసుకోవాలని, చికిత్స తీసుకోవాలని స్పష్టం చేసింది. అంతే తప్ప ఈ ఆరోగ్య కారణాల కారణంగా ఆయనకు బెయిల్ మంజూరు చేయలేమని కూడా పలు సందర్భాల్లో కింద కోర్టు, ట్రయల్ కోర్టు నుండి హైకోర్టు, సుప్రీంకోర్టులు స్పష్టం చేశాయి. ఇప్పుడు మరల అదే కారణాలను ఎత్తి చూపుతూ arvind kejriwal బెయిల్ మరో 7 రోజుల పాటు పొడిగించాలని కోరుతూ పిటిషన్ వేయడం చర్చనీయాంశంగా మారింది.
తన ఆరోగ్యం ఎంతో ఇబ్బందుల్లో ఉందని పిటిషన్ వేసిన arvind kejriwal బెయిలు వచ్చిన నాటి నుండి నేటి వరకు ప్రతిరోజు ఎన్నికల ప్రచారంలో ఎలాంటి ఆటంకం లేకుండా, విరామం లేకుండా పాల్గొంటూనే ఉన్నారు. ఆయన దైనందిని గమనించిన వారందరూ ఆయన ఆరోగ్యంగానే ఉన్నారని అనుకుంటున్నారు. ఆయన ఆరోగ్యంగానే కనిపిస్తున్నారు. మరి ఉన్నట్టుండి ఈ తీవ్ర ఆరోగ్య సమస్యలు ఎక్కడి నుండి వచ్చాయి? ఈ ఆరోగ్య సమస్యలకు తాను పరీక్షలు చేయించుకోవాలని ఎందుకు అనుకుంటున్నారో ఆయన సుప్రీంకోర్టులో చెప్పాల్సి ఉంటుంది. ఈ విషయాలన్నీ ఈ బెయిల్ పిటిషను విచారణకు వచ్చినప్పుడు సుప్రీంకోర్టులో కూడా అన్ని ప్రశ్నలు లేవనెత్తబడతాయి. ఇలాంటి హై ప్రొఫైల్ కేసుల్లో నిందితులుగా ఉన్న వారందరూ ముఖ్యంగా మొదటిసారి లేవనెత్తే ప్రశ్నే ఆరోగ్య సమస్య. తమకు గుండె జబ్బులు ఉన్నాయని, ఆ జబ్బులు ఉన్నాయని, ఇవి ఉన్నాయని, అవి ఉన్నాయని అంటూ మెడికల్ సర్టిఫికేట్లు పుట్టించి వైద్యుల ద్వారా వీళ్ళు తగిన సిఫార్సులు పొంది బెయిల్ పొందుతూ ఉంటారు. ఇందులో నాడు లాలూ ప్రసాద్ నుంచి ఎవరూ మినహాయింపు కాదు. ఈరోజు arvind kejriwal ఇదే ఎత్తుగడను మరోమారు సుప్రీంకోర్టు ముందుంచారు. అయితే ఇప్పటికే ఈ ఆరోగ్య సమస్యలపై ఎంతో కాలంగా విచారణ జరిగిన వేళ ఎయిమ్స్ మెడికల్ బోర్డుకు సంబంధించిన వైద్యులు కూడా ఈయన ఆరోగ్య సమస్యలపై తగిన రిపోర్టులు ఇచ్చిన సందర్భంలో సుప్రీంకోర్టు కేజ్రీవాల్ విన్నపాన్ని మన్నిస్తుందా లేదా తిరస్కరిస్తుందా వేచి చూడాలి. ఇప్పటికే కేజ్రీవాల్కు ఇచ్చిన బెయిలు ఎంతో అసాధారణమైన బెయిల్గా న్యాయవర్గాలు పేర్కొంటున్నాయి, న్యాయ నిపుణులు చర్చించుకుంటున్నారు. 75 సంవత్సరాల భారతదేశ చరిత్రలో ఎన్నడూ ఎన్నికల ప్రచారం కోసం ఒక నిందితుడికి బెయిల్ ఇచ్చిన సందర్భాలే లేవు. ఇదే మొట్టమొదటిసారి. ఇటువంటి ప్రత్యేకతతో కూడిన బెయిలు సాధించిన arvind kejriwal ఇప్పుడు మరోమారు సుప్రీంకోర్టు తలుపు తడుతున్నారు. సుప్రీంకోర్టు ఈ మొత్తం వ్యవహారాన్ని ఎలా తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది.